హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి నమస్కరించుకొని వీడియోలోకి వెళ్దామండి. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ రాబోయే శనివారం లోపు ఇది విను, కారణం లేకుండా నీ కంట పడదమ్మా, నీకోసం తెచ్చిన వార్త బిడ్డ, తప్పకుండా విను. నువ్వు వినాల్సిన, నీకు కావాల్సిన శుభవార్త ఒకటి తెచ్చానమ్మా. అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వినకుండా ఉండకు. ఇది నీకైనా నీకోసమే తీసుకొచ్చిన ఒక శుభవార్త. ఇప్పుడు నువ్వు ఏదైతే ఇబ్బంది పడుతున్నావో బాధ అంతా కూడా ఈ వీడియో చూడడం పూర్తయ్యేలోపు నీకు దూరం చేస్తాను అంటూ బాబాగారు అయితే మనకు సత్య ప్రమాణం చేస్తున్నారండి. మరి బాబాగారు ఇంతలా చెప్తున్నారంటే తప్పకుండా అందులో ఏదో నిగూఢ అర్థమైతే దాగి ఉంది. మరి బాబాగారి సందేశం విందామండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి ఒక చిన్న లైక్ అయితే వీడియో వచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. ఈ లైక్ చాలా అమూల్యం. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ వార్తలు వినడానికి నా మీద నమ్మకంతో వచ్చావు కదా, ఇది వింటున్న నీ దగ్గర నుండి నేను మాట్లాడుతున్నా ఎవరికి ఏం చేయాలో, ఎవరి దగ్గర ఏమి చేర్చాలో వాళ్ళ దగ్గరకు అది తప్పకుండా చేరుస్తాను. కాబట్టి నా మాటలు నీకు నీ కష్టాలన్నింటినీ కూడా తీరుస్తాయి, నీ బాధలన్నింటినీ తీరుస్తాయి, నీ మనసులో ఉన్న దిగులు మొత్తాన్ని కూడా తీర్చేస్తాయి బిడ్డ. ఇలా అడుగుతున్నావు కదా, నా బాధలన్నీ కూడా తీర్చే బాబా అంటూ, తప్పకుండా తల్లి. అయితే ఇది నీకోసమే, పూర్తిగా విను. పూర్తిగా విన్నాక నా మాటలు నీకు అర్థమవుతాయి బిడ్డ. ఎప్పుడు కూడా బాధల్లో దెబ్బల్లో ఉన్న నా బిడ్డ వైపు నువ్వు జీవితంలో అన్నీ కోరుకున్నట్టు అన్నీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు అనే స్థితి నీకు ఏర్పడింది కదా. నీకు కావలసిన దానికోసం, ఇష్టమైన దానికోసం నువ్వు ఎంతో వెతికి వెతికి వాటి కోసం ప్రయత్నం చేసి చేసి విసుగు వచ్చేసి నువ్వు నాకు ఎవరు వద్దు ఈ స్థితికి వచ్చేసావు కదా బిడ్డ. కష్టం వచ్చిందని ఈరోజు కుంగిపోతున్నావు, బాధ వచ్చిందని కుమిలిపోతున్నావు, అన్నిటినీ వదిలి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు. నాకు ఎవరు వద్దు, ఏమీ వద్దు, ఈ ప్రపంచమే వద్దు, ఎటైనా దూరంగా వెళ్ళిపోవాలి అని మనసులు లేని చోటకి, బాధలు కష్టాలు అని లేని చోట పారిపోవాలి, సంతోషంగా ఏకాంతంగా ఉండాలి, గడపాలి అంటూ నువ్వైతే అనుకుంటున్నావు కదా బిడ్డ. కానీ నువ్వైతే అనుకుంటున్నావు, నీ ఆలోచన సరైనదేనా? ఒకసారి ఆలోచించవా బిడ్డ?
ఒంటరిగా ఉంటే బాగుండు అని మనస్తత్వానికైతే వచ్చేసావు. అంత నీ మనసు విరిగిపోయేలాగా నిజంగా నీ జీవితం ఇలా అయిపోయింది, నీ జీవితం ఏంటో అర్థం కాకుండా పోతుంది అని ఈ క్షణం నీకు ఏం తోచకుండా పోతుంది కదా. ఇంత కష్టంలో నువ్వు ఇంకా బాధపడితే, నేను ఇంకా కష్టంలో నెట్టేస్తే ఆ బాధను తట్టుకోలేక కష్టంలో ఇంకా బాధపడితే అది ఇంకా కష్టంగా ఉంటుంది తల్లి. దాన్ని నీ మనసు తట్టుకోగలదా చెప్పు? నీ ఆలోచనలు నువ్వు కట్టుబాటు చేసుకోవాలి. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను తల్లి, ఈ సమయంలో నీకు నువ్వే కట్టుబాట్లు చేసుకోవాలి. నీ మనసును, నీ ఆలోచన, నీ మెదడుని ఆధీనంలోకి తెచ్చుకోవాలి. నీకు నువ్వే సర్ది చెప్పుకోగలవు, నీకు నువ్వే జాగ్రత్తలు చెప్పుకోగలవు, నువ్వు మాత్రమే నిన్ను నువ్వు భద్రపరచుకోగలవు. నిన్ను నువ్వు భద్రపరచుకోకపోతే నిన్ను ఎవరు రక్షిస్తారు చెప్పు? నీకు ఎవరు సహాయం చేస్తారు చెప్పు? ఎవరి కోసం నువ్వు ఎదురు చూస్తూ పిల్లలు ఇలాంటి ఏదైనా ఆలోచనలు నీ మీద దాడి చేస్తున్నప్పుడు వాటి నుండి బయట పడడం అంత సులభమైన విషయం కాదు కదా. కాబట్టి నీ జిజ్ఞాస, నీ మనస్సు అన్ని సమస్యలకు కూడా అద్భుతమైన పరిష్కారం అయితే ఉంటుంది తల్లి. ఎవరి పక్కకు తిప్పాలి, ఎవరి ఏం చేయాలి బాబా అంటూ వెళ్తున్నావు కదా, నేనున్నాను కదా. ఎవరి పక్క తిప్పాలి, ఏం చేయాలి చెప్పడానికి నేనున్నాను కదా తల్లి. నీ సాయిని ఉన్నాను కదా, నేనున్నానమ్మా, భయపడకు. నీకు చెప్పడానికి, నీ ధ్యాసను మళ్ళించడానికి, నీ ఆలోచన మళ్ళించడానికి నేనున్నాను. నీ మనసుని, నీ ధ్యాసని, ఆలోచనని నా వైపు తిప్పు, నా పాదాల దగ్గర చేర్చు. దాని గురించి పట్టించుకోవద్దు, వేరే దాని గురించి అస్సలు ఆలోచించవద్దు. బాబా పూజ ముఖ్యం, బాబాను నమ్మితే మంచి జరుగుతుంది అనుకొని ఆ నీ ధ్యాస నా వైపు తిప్పు. నీ అన్ని ప్రార్థనలకి, అన్ని సమస్యలకి కూడా పరిష్కారం నా బాబా ఇస్తాడు అని నమ్మి వాటి గురించి మర్చిపో తల్లి. నువ్వు నడిచే దారి పూల దారిలా ఉంటుంది. ఇవన్నీ మరిచి ఎక్కడికి వదిలేసిరా, నీ గమ్యాన్ని నువ్వు చేరుకుంటావు. నేను తప్పకుండా చేరుస్తాను, అందుకోవాల్సినవి తప్పకుండా అన్నిటినీ కూడా అందుకుంటావు. అప్పుడు నువ్వు వెళ్ళాల్సిన దారి సంతోషమైన దారిగా నీకు సంతోషాన్ని సంపూర్ణంగా ఇస్తుంది. ఎలా ఈ దారిలో నడవాలి అని అడిగినా నువ్వే నువ్వే ఆశ్చర్యపోయేలాగా పూల దారిలాగా చేస్తానని మాట ఇస్తున్నాను. కానీ నీ సమస్య తీరిన తర్వాత నేను చూపిన దారి పవిత్రమైన దారి అని నువ్వే అంటావు. సంతోషమైన కరమైన దారి అని ఉత్సాహంగా ధైర్యంగా నీ దారిలో నువ్వు నడవగలవు. నీ జీవితం అనేది జీవించడానికే ఉన్నది, నువ్వు బాధపడడానికి ఏ మాత్రం కాదు. నువ్వు పిరికితనంతో భయపడుతూ బ్రతుకుతూ ఎక్కడికో పారిపోవడానికి కాదు. నీ ఎదుట ఉన్న సమస్య ఉన్న, ఎంత కష్టతరమైన విషయం ఉన్నా దానిని ఎదురు నిలబడి పోరాడాలి, దానికోసం ఎదిరించాలి. అప్పుడే ఈ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. పిరికితనంతో నువ్వు పారిపోతే ఏమీ సాధించలేవమ్మా. నీ జీవితాన్ని నీకు కావలసిన విధానంగా మార్చుకో. కుదరకపోతే దాన్ని అలవాటు చేసుకో. ఆ జీవితాన్ని జీవించడానికి అలవాటు చేసుకో. ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయి. బ్రతకడం చేతట కావటం లేదని బంధాన్ని ఇష్టపడితేనే మరణం నీ దగ్గరికి వచ్చేస్తుందా బిడ్డ? కొందరు జీవితాన్ని ఆస్వాదించడానికి పుడతారు. ఆ కోవలో నువ్వు ఉండాలి. సంతోషంగా సంతోషంగా ఈ జీవితాన్ని సాధించు. వాళ్ళల్లా నువ్వు కూడా అలా ఉండాలి అనుకుంటున్నావు కదా, అలా ఉండేలా చేస్తానని నీకు నేను మాటిస్తున్నాను బిడ్డ. నీతోటే చెప్తున్నాను, నువ్వు ఎలా ఉండాలో ఏం చేయాలో అన్నది చెప్తున్నాను. నువ్వు ఎలా ఉండాలి అంటే నీ కుటుంబంతో ఎలా జీవించాలనుకుంటున్నావో అలాగే ఉండు. నువ్వు నా మాటలు నమ్మితే ఇక దిగులు పడాల్సిన అవసరం లేదు తల్లి. నీ జీవితం దిగులు లేకుండా జీవిస్తావు. నీ సంతోషకరమైన నీ ఆనందాన్ని నీ చిరునవ్వులోనే నీ ముఖంలో నీకు శాశ్వతంగా ఉండేలాగా చేస్తాను. కానీ బిడ్డ, నువ్వు మాత్రం ఈ పిరికితనాన్ని, చేతకానితనాన్ని వదిలేయాలి. కష్టం వచ్చింది, బాధ వచ్చింది, ఈరోజు నేను అనుకున్న పనులు జరగలేదు, నేను ఏది కోరుకున్నా నాకు సొంతం అవ్వలేదు, నేను ఏ పని చేయాలన్నా జరగటం లేదు, వెనక్కి వెళ్తుంది, మధ్యలో ఆగిపోతుంది. ప్రతి దానికోసం నేను ఎంతో కష్టపడాల్సి వస్తుంది, శ్రమ పడాల్సి వస్తుంది, అయినా కూడా నాకు చేతికి అందటం లేదు. ఇలాంటి బతుకు నాకెందుకు? నాకు సహాయానికి ఒక మనిషి కూడా రావటం లేదు. అలాంటప్పుడు ఇలాంటి మనుషులు నాకెందుకు? ఒక్కొక్కసారి నా బాబా కూడా ఉన్నాడా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఏది ఇష్టంగా ఆశపడ్డా అది నాకు దక్కదు. ఏది కావాలని కోరుకుంటానో అది నా చెంతకు చేరదు. అన్నీ దూరంగా వెళ్ళిపోతాయి. నా అంత నష్ట జాతకురాలు, దురదృష్ట జాతకురాలు ఇంకోరుండరు. అనుకున్నవి అనుకున్నట్టే జరగకపోతే ఈ జీవితం ఎందుకు బాబా? నువ్వే చెప్పావు కదా ఈ జీవితం ఆనందించడానికి, ఆస్వాదించడానికి ఉన్నాయి అని. మరి ఎక్కడ నా జీవితంలో ఆనందం, ఎక్కడ ఆస్వాదన, ఎక్కడ? ఏమీ లేకుండా ఇలా మూడులా ఒంటరిగా బ్రతికేస్తున్నాను కదా. అది అలాంటప్పుడు ఈ లోకం, ఇలాంటి మనుషులు, ఇలాంటి ప్రపంచం నాకెందుకు బాబా? దూరంగా వదిలేసి, అందరినీ వదిలేసి దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది అని అడుగుతున్నావు కదా బిడ్డ. నీకు ఒక విషయం చెప్పాలి తల్లి. ఈరోజు బాధ కలిగిందని కుమిలిపోతున్నావు, రేపు సంతోషం వచ్చిందని పొంగిపోతావు.
నీ జీవితంలో దేన్ని కూడా నువ్వు సమతుల్యత అనేది చేసుకోలేకపోతున్నావు, సమతుల్యత ఉంచుకోలేకపోతున్నావు. మనిషి ఎప్పుడు కూడా అన్నిటినీ అధీనంలో ఉంచుకోవాలి. మాట, మనస్సు, మెదడు, ఆలోచనలు, ఇంద్రియాలు ప్రతి ఒక్కటి కూడా అధీనంలో ఉంచుకుంటేనే నువ్వు ఒక సంపూర్ణ వ్యక్తిలాగా ఉండగలవు. నువ్వు అనుకున్నవి జరగలేదు జరగలేదని బాధపడుతున్నావు. జరగకపోవడానికి కూడా కారణాలు ఉంటాయి తల్లి. ఆ కారణాలు తెలిస్తే నిజంగా నువ్వు నా బాబా నా కోసమే ఇదంతా చేశాడు, నా మంచి కోసం ఇదంతా చేశాడు అని చెప్పి నువ్వే అనుకుంటావు. నీలాగే ఒక వ్యక్తి తను చిన్న వ్యాపారం చేసేవాడు. ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులంతా కూడబెట్టి 7 టికెట్లు కొన్నాడు. ఆ టికెట్లు ఏంటో తెలుసా? ధనవంతుడు ప్రయాణం చేసేటువంటి ఒక షిప్పుకి టికెట్లు. తనకి 5 మంది బిడ్డలు, భార్యాభర్తలు, ఇలా 7 మంది కలిసి ధనవంతులు ప్రయాణం చేసే ఆ షిప్పులో ప్రయాణం చేయాలి. ప్రయాణం చేసి వేరే దేశానికి వెళ్ళాలి. జీవితం ఎప్పుడు ఇలా కష్టాలు కన్నీళ్ళతోనే గడిచిపోతుంది. ఆనందాన్ని, సంతోషాన్ని ఆస్వాదించాలి. నా బిడ్డలు, నా భార్యకి ఆనందం అంటే ఏంటో చూపాలి. వాళ్ళు కూడా ఇలానే ఉండిపోతున్నారు. వాళ్ళు సంతోషం అంటే ఏంటో చూపించాలి. అలా డబ్బున్న ధనవంతులున్న ఆ షిప్పులో ప్రయాణం చేస్తే వాళ్లకు ఒక మరుపురాని గుర్తుగా ఉండిపోతుంది. ఆ గుర్తును వాళ్ళకు ఇవ్వాలి అనే ఆలోచనతో తన దగ్గర ఉన్నటువంటి డబ్బు మొత్తం పెట్టి, అంటే చాలా డబ్బుతో కూడుకున్న టికెట్లు అవి, 7 టికెట్లు పెట్టుకున్నాడు. ఇక తన ప్రయాణానికి కేవలం 7 రోజులు మాత్రమే ఉంది. తన సంతోషానికి, ఆనందానికి హద్దులు లేవు. సంతోషంతో, ఆనందంతో గంతులు వేస్తున్నాడు. ఆ క్షణం ఎప్పుడెప్పుడు వస్తుందా, నా భార్య బిడ్డలు తీసుకుని అంత దూరం పెద్ద షిప్పులో, ధనవంతులు ఉన్న షిప్పులో ఎప్పుడు ప్రయాణిస్తానా అంటూ కలలు కంటున్నాడు. ఆలోచనలో, ఊహల్లో మునిగి తేలిపోతున్నాడు. అలా ఉండగా నిజంగా రేపు వెళ్ళాలి బయలుదేరి అనగా ఈరోజు అతని పెద్ద కొడుక్కి తను పెంచుకుంటున్న కుక్క కరుస్తుంది. ఆ కుక్క కరవగానే తన భార్య ఇలా అంటుంది, ఏమండి, బాబును వదిలి నేను రాలేను, మేమిద్దరు ఇక్కడే ఉంటాము, మిగతా పిల్లలు తీసుకొని మీరు వెళ్ళండి అని చెప్తుంది. అప్పుడు అతడికి బాధ అంతా ఇంత కాదు. ఉత్సాహపడిపోయాడు, తిట్టుకున్నాడు, బాధపడ్డాడు. చూసారా, మళ్ళీ కూడా నా దురదృష్టం నన్ను ఎలా వెక్కిరించిందో. నేను ఎంతో నా జీవితాంతం కూడబెట్టిన డబ్బుతో ఇంత ఇష్టపడి కష్టపడి ఈ టికెట్లు కొంటే నా భార్య బిడ్డలు ఎంతో సంతోషంగా గడపాలని ఇక్కడ కూడా దేవుడు నాకు అంటగట్ట వేశాడు, ఆపేశాడు. నా దురదృష్టం నన్ను కూడా ఇక్కడ మళ్ళీ నేనున్నాను అంటూ గుర్తు చేసింది అంటూ బాధపడిపోతున్నాడు.
నా బిడ్డ నా భార్య లేకుండా నేను ఎలా వెళ్ళగలను అంటూ చింతిస్తున్నాడు. కుక్క దగ్గరికి వెళ్ళాడు. కుక్క తిట్టుకుంటున్నాడు, దాన్ని అసహించుకుంటున్నాడు. రెండు దెబ్బలు కూడా వేశాడు. ఇక ఆ రోజు రానే వచ్చింది. ఆ షిప్పు బయలుదేరబోతుంది. తన నలుగురు బిడ్డల్ని తీసుకొని షిప్పు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అందరూ కూడా ఎంతో సంతోషంగా వాళ్ళ బ్యాగులతో, వాళ్ళ బిడ్డలతో, భార్య బిడ్డలతో అందరూ ఆ షిప్పు ఎక్కుతున్నారు. డబ్బున్న ధనవంతులందరూ కూడా చాలా సందడిగా ఉంది. ఇతడు ఒక పక్కన ఒక మూలన తన బిడ్డల్ని పెట్టుకొని చూస్తూ ఉన్నాడు ఆ షిప్పు వంక. అంతా బాగుంటే ఈ పాటికి నా బిడ్డలు నేను కూడా ఇలా ఈ షిప్పులో ఎక్కుతూ ఉండేవాళ్ళం కదా. నా దురదృష్టం నన్ను ఇంతలా నన్ను వెనక్కి లాగింది కదా. నా దురదృష్టం అనేది నన్ను అడ్డుపడింది కదా. నాకు ఆ కుక్క నా బిడ్డను కరవకపోతే మేము ఇలా ఆగిపోయే వాళ్ళం కాదు కదా. ఇది మా జీవిత కథ కల అంటూ ఒక పక్క నిలబడి బాధపడుతున్నాడు. ఎంత బాధపడుతున్నాడు అంటే అలా బాధపడుతూ బాధపడుతూ కళ్ళల్లో నీళ్లు నింపుకొని చూస్తూ ఉన్నాడు షిప్పు వంక అందరూ ఎక్కుతూ ఉంటే. ఇక షిప్పు బయలుదేరింది. బయలుదేరి వెళ్ళిపోయింది. అతడి గుండెలో నుంచి దుఃఖం తన్నుకొస్తుంది, బాధ తన్నుకొస్తుంది, కళ్ళల్లో నీళ్లు పొంగుతున్నాయి, జలజల రాలిపోతున్నాయి, ఏడుస్తున్నాడు. నా అదృష్టం ఇలా ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు అని భగవంతుడు ఇక్కడ కూడా సహాయం చేయలేకపోయాడు అంటూ భగవంతుడిని తిట్టుకుంటూ, తన దురదృష్టాన్ని తిట్టుకుంటూ, తన బిడ్డలకు కరిచిన కుక్కని తిట్టుకుంటూ ఇంటికి చేరుకున్నాడు. అతడి బాధన వర్ణనాతీతం. కానీ తను బుక్ చేసుకున్న ఆ టికెట్ల డబ్బులు అవి కూడా వెనక్కి రావు. చేతిలో ఉన్న డబ్బు పోయింది, తమ కళ నెరవేరకపోయింది. చాలా బాధపడ్డాడు. ఆ రోజు అన్నం తినలేదు అసలు. ఇక మరుసటి రోజు కూడా అలానే ఉన్నాడు. ఏం పని పాటు చేయటం లేదు, దేని మీద కూడా ధ్యాస లేదు. భార్య పలకరించినా కూడా అలా ఉన్నాడు. ఇంటికి వెళ్ళి కుక్కను మామూలుగా తిట్టలేదు, చితక బాధేశాడు. నువ్వు కరవకపోతే ఈరోజు షిప్పులో వెళ్తూ ఉండేవాళ్ళం అని ఆ కుక్కను కూడా కొట్టాడు. కానీ అండి, అప్పుడు సరిగ్గా మూడవ రోజుకి వార్త తెలిసింది. ఏమని? ఈ ధనవంతులంతా ప్రయాణిస్తున్న ఆ షిప్పు ఏదైతే ఉందో అది మంచు కొండలకు ఢీకొని నీళ్ళల్లో మునిగిపోయింది. అక్కడ పడవలో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులందరూ కూడా మరణించారు అన్న వార్త తెలుస్తుంది. అప్పుడు అతడు ఏడుస్తాడు. అంటే నాకు అక్కడ ఏదో ప్రమాదం జరగబోతుందని నా దేవుడు నన్ను ఆపేశాడు, భగవంతుడు నన్ను అడ్డుకున్నాడు. మరే జీవితాంతం ఎంతో కష్టపడుతున్నావు, ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని అన్యాయం చేయలేదు.
ఒక కల కన్నావు వెళ్ళాలి అని, కానీ అక్కడికి వెళ్ళి నీ కల తీర్చుకుంటే నీకున్న కొడుకున్న ప్రాణాలు మొత్తం పోతాయి అంటూ, అంటే భగవంతుడు ఇలా ఆపాడా? అలా ఆపాలని ఒక కుక్క కరిచేలా చేశాడా బిడ్డని అని అనుకుంటూ కుక్క దగ్గరికి వెళ్ళి కుక్కని తీసుకొని ఒడిలో పెట్టుకొని ప్రేమగా అత్తుకున్నాడు. దానికి ముద్దు పెట్టుకుంటున్నాడు. ఇంతటితో బాబాగారు ఇలా చెప్పడం ఆపారండి. దీనివల్ల ఏం సందేశం ఇస్తున్నారంటే బిడ్డ, చూసావు కదా, ఒక భగవంతుడు నీకు ఒకటి ఇవ్వలేదు అంటే దానికి మించింది, దానికంటే గొప్పది నీకు ఇవ్వాలని దీన్ని ఆపాడు. అది ఎందుకు నీకు అర్థం కాదు తల్లి. ఒక్కొక్కసారి నువ్వు ఎక్కడికైనా బయలుదేరుతుంటే బస్సు తప్పిపోయిందనో లేదా ఇంకేంటి మనకు ఒక కారణంగా ఆగిపోయానని ఎంత బాధపడతావు అంటే అక్కడ నీకు ఏదో జరగబోతుంది. అక్కడికి వెళ్తే నీకు జరిగే వచ్చే లాభం కంటే అంతకు మించిన లాభం ఇక్కడ దొరకవచ్చు, లేదా నష్టం జరగబోతుంటే ఇక్కడ నేను ఆపొచ్చు. ఒక్కొక్కసారి నేను కోరింది నాకు దొరకటం లేదు, నేను ఇష్టపడింది నాకు అందటం లేదు అంటే నీకు అంతకన్నా గొప్పది నీ దగ్గరికి వచ్చేలా చేయడానికే భగవంతుడు కళ చేస్తాడు. తల్లి, ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచనల ఉన్నవాడికి ఎలాంటి మందు వేసినా పనిచేయదు. అది పాజిటివ్ ఆలోచనలతో ఉన్నవాడికి ఎలాంటి విషం పెట్టినా కూడా అది కూడా పనిచేయదు. మానసిక స్థితి బాగోలేని వాళ్లకు ఏమి చేసినా కూడా అలానే అనిపిస్తుంది. కాబట్టి నువ్వు కూడా ఇంతే బిడ్డ, కష్టం వచ్చిందని కుంగిపోకు, సంతోషం వచ్చిందని పొంగిపోకు, ఓడిపోయానని బాధపడకు, గెలిచాను అంటూ విర్రవీగకు. ఎప్పుడు కూడా నీ మనసుని, మాటని, మెదడుని, ఆలోచనలన్నింటినీ కూడా నీ ఆధీనంలో ఉంచుకో. పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. ఇప్పుడు నువ్వు నాకు ఇలా ఏమీ జరగలేదు, నేను అనుకున్నది సక్రమంగా జరగలేదు, నీ కోరినట్టుగా తీరలేదు, నేను ఎక్కడికి వెళ్ళాలి అంటూ బాధపడుతున్నావు కదా, అంటే దానికి కూడా ఒక కారణం అంటూ ఉంటుంది బిడ్డ. కారణం లేకుండా ఏది కూడా జరగదమ్మా ఈ సృష్టిలో. బాబా ఉన్నాడు కదా, బాబా మొత్తం చూసుకుంటాడు. నీ బాబా మీద భారం వెయ్యి. అందుకే చెప్పాను, కారణం లేకుండా ఈ వీడియో నీ కంట పడదమ్మా, పడిందంటే విను అని ఎందుకన్నాను అంటే ఇందుకే, కారణం లేనిది ఏది కూడా జరగదమ్మా ఈ సృష్టిలో అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని భావిస్తాను. మరొక బాబాగారి అద్భుతమైనటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. అంటే అక్కడ నీకు ఏదో జరగబోతుంది, అక్కడికి వెళ్తే నీకు జరిగే వచ్చే లాభం కంటే అంతకు మించిన లాభం ఇక్కడ దొరకవచ్చు, లేదా అక్కడ నష్టం జరగబోతుంటే ఇక్కడ నేను ఆపవచ్చు.
ఒక్కొక్కసారి నేను కోరింది నాకు దొరకటం లేదు, నేను ఇష్టపడేది నాకు అందటం లేదు అంటే నీకు అంతకన్నా గొప్పది నీకు వచ్చేలా చేయడానికి భగవంతుడు అలా చేస్తాడు. తల్లి, ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచనల ఉన్నవాడికి ఎలాంటి మందు వేసినా పనిచేయదు. అది పాజిటివ్ ఆలోచనలతో ఉన్నవాడికి ఎలాంటి విషం పెట్టినా కూడా అది కూడా పనిచేయదు. మానసిక స్థితి బాగోలేని వాళ్ళకు ఏమి చేసినా కూడా అలానే అనిపిస్తుంది. కాబట్టి నువ్వు కూడా ఇంతే బిడ్డ, కష్టం వచ్చిందని కుంగిపోకు, సంతోషం వచ్చిందని పొంగిపోకు, ఓడిపోయామని బాధపడకు, గెలిచాను అంటూ విర్రవీగకు. ఎప్పుడు కూడా నీ మనసుని, మాటని, మెదడుని, ఆలోచనల్ని అన్నింటినీ కూడా నీ ఆధీనంలో ఉంచు.